శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గురూజీ ఫోన్ నెంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, నీ సంసారంలో మూడో వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. నీ సాయి తండ్రి మాట విని వెంటనే తరిమి కొట్టు, లేదంటే కన్నీళ్లు తప్పవు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు మీ జీవితంలో ప్రవేశించబోతున్న ఆ మూడో వ్యక్తిని నువ్వు వెంటనే తరిమికొట్టు, లేకపోతే నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా. లేకపోతే మీ జీవితాలు రోడ్డున పడిపోతాయి. భార్యాభర్తల మధ్య సంబంధం అనేది లేకుండా పోతుంది. మూడో వ్యక్తిని కనిపెట్టలేదంటే నీ పిల్లలకు నీ తల్లిదండ్రుల స్థానాన్ని కోల్పోతారు. జాగ్రత్త బిడ్డ, మీ జీవితంలో ఒకరికొకరు సంబంధమే లేకుండా చల్లా చెదురుగా విడిపోతారు. నీ జీవితంలో ఆ మూడో వ్యక్తి రాక వల్ల ఎన్నెన్నో సమస్యలు నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నీకంటే అంటే నీకంటూ ఒక జీవితాన్ని నువ్వు కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే సుఖంగా సంతోషంగా ఉండాలంటే దానికి సంబంధించినటువంటి ఒక కథ నీకు తెలియపరుస్తాను, పూర్తిగా వినమ్మా. ఈ కథ అనేది అశ్రద్ధ చేయకుండా విను అని మన బాబాగారైతే మనకి ఒక అద్భుతమైనటువంటి కథనైతే చెప్పబోతున్నారు. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించిన కథ కాబట్టి జాగ్రత్తగా 2 నిమిషాలు వినిబిడ్డా. ఏ మాత్రం కూడా నీ సాయి మాట నిర్లక్ష్యం చేయకు. శ్రద్ధగా వింటేనే నీ జీవితం అంటే ఎలాంటి ప్రమాదంలో ఉన్నదనేది నీకే అర్థమవుతుంది. ఆ కథ ఏంటంటే, ఒక అడవిలో 2 గ్రద్దలు ఉంటాయి. ఒకదానికొకటి చాలా ప్రేమగా, న్యాయంగా, చాలా భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమతో కలిసి ఉండేవి. ఒకటంటే ఒకదానికి చాలా ఇష్టం అన్నమాట. ఒక గ్రద్దకు ఇంకో గ్రద్దంటే ఎంతో ప్రేమ. ఒకటి నిద్రపోతే ఇంకొకటి మేలుకొని దానికి కాపలాగా ఉండేది. అలా అడవిలో అన్యోన్యంగా ప్రేమతో గడుపుతూ ఉండేవి. అయితే ఇలా ఆ 2 గ్రద్దలను ఒక కాకి అనేది గమనిస్తూ ఉండేవి. ఇవి రెండు ఎంత ప్రేమగా ఉన్నాయి, ఎంత అన్యోన్యంగా ఉన్నాయి, ఒకరంటే ఒకరు ఎంత ప్రేమతో, ఎంత అంటే ఎంత బంధంతో, ఎంత అభిమానంతో, ఎంత అన్యోన్యంతో ఉన్నాయని చెప్పి ఆ కాకి వాటిని చూసి ఈర్ష్యపడుతూ ఉండేదనమాట.
నా భార్య ఎప్పుడు కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఉంటుంది. నా భార్య ఎప్పుడు కూడా నాతో తగులు పెట్టుకునే ఉంటుంది. ఆ గ్రద్ద చూడు తన భర్తతో ఎలా ఉండది, నా భార్య ఎందుకు ఇలా ఉండడం లేదని, ఆ రెండింటినీ కూడా విడిపోతే కానీ నాకు మనశ్శాంతి ఉండదని ఆ కాకి ఎప్పుడు కూడా ఆ రెండు గ్రద్దలను చూసి ఈర్ష్య పడుతూనే ఉండేదనమాట. అయితే తన భార్య అయిన ఇంకొక కాకితో కలిసి, అంటే వారి పరిస్థితి ఎలాంటిదంటే తినడానికి తిండి ఉండదు, కనీసం తినడానికి గింజలు కూడా వెతుక్కోవడానికి పోవాల్సిందే. అయితే ఆ కాకులు రెండు కూడా ఎప్పుడూ తగులాడుకుంటూ కొట్టుకుంటూ సౌఖ్యంగా ఉండేటటువంటివే కావు. వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అనేది నిలబడదు కదా, అంటే ఎప్పుడు కూడా గొడవలాడుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ సంతోషం అనేది లేకుండా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిలబడదనమాట. ఎలా అయినా సరే అప్పుడు తన భార్య కాకితో కలిసి, ఇక నుంచి నిన్ను ఏమి అన్నో తిట్టను కొట్టను ఏమి చేయను, ఇక నుంచి నువ్వు ఏదంటే అదే ఒప్పుకుంటాను. కానీ ఆ రెండు గ్రద్దలు అన్యోన్యంగా ఉన్నాయి కదా, ఆ రెండింటిని ఎలా అయినా సరే మనిద్దరం కలిసి ఆ రెండు గ్రద్దల్ని విడదీసేద్దామని ఆ కాకేమో తన భార్య కాకితో చెప్తుందనమాట. అప్పుడు తన భార్య కాకి కూడా సరే అని చెప్పి ఆ రెండు గ్రద్దలని ఎలా అయినా సరే విడదీయాలని ఇద్దరు కూడా ఒక పన్నాగం పొందుతారు. అయితే ఆడగ్రద్ద దగ్గరికి వచ్చి ఆడకాకి, మగ గ్రద్ద దగ్గరికి వచ్చి మగకాకి వెళ్ళి ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పేవన్నమాట. అంటే నీ భర్త వేడొక ఆడగ్రద్దతో మాట్లాడుతున్నాయి అని ఆడకాకి వెళ్ళి నీ భర్త ఎవరితో మాట్లాడుతున్నారని వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుంటున్నాడని లేనిపోని విషయాలనేవి చెప్పేవన్నమాట. కానీ ఆ రెండు గ్రద్దలు కూడా అవేవి కూడా పట్టించుకునేవి కావు. అలా ఆ గ్రద్దలు ఎప్పుడు కూడా హ్యాపీగా వాటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాయి. ఎంతో డబ్బు కలిగినటువంటి ఆ గ్రద్దలు మంచి జీవితాన్ని గడుపుతూ ఉండేవి. అవి చూసి ఈ కాకులు ఇంకా ఇంకా ఓర్వలేకపోయేవారు. ఈసారి ఎలా అయినా సరే వాటిని విడగొట్టి తీరాలని చెప్పి గట్టిగా శపథం చేసుకుని ఆ రెండు కాకులు కూడా ఆ రెండు గ్రద్దల దగ్గరికి వెళ్ళి ఒంటరిగా ఉన్న సమయంలో వాటికి లేనిపోని మాటలనేవి ఒకరి మీదకి ఒకరు చెప్పి వాళ్ళకు అంటే వాళ్ళలో వాళ్ళకి అనుమానపు విషబీజం అనేవి నాటేశారనమాట. ఆ బీజం అనేది పెద్దదై ఒకరి మీదకి ఒకరు అనుమానం అనేది వచ్చేసింది. అయితే నన్ను నువ్వు చూడటం లేదు, నువ్వు ఇంకెవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో నాకు తెలియకుండా సంబంధం పెట్టుకుంటున్నాయో చెప్పి ఆ రెండు గ్రద్దలు కూడా వాళ్ళపై అనుమానం పెరిగిపోయి వాళ్ళను వాళ్ళు నిందించుకున్నారనమాట. వాళ్ళు ఇద్దరు కూడా గట్టిగా త్రగులాడుకొని ఇద్దరు కూడా విడిపోయారు. అంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరగడం కారణంగా లక్ష్మీదేవి అనేది నిలవకుండా పోయింది. ఇంట్లో ఎప్పుడు కూడా రెండు గ్రద్దలు కూడా తగులాడుకునేవి. అలా ఎంతో అన్యోన్యంగా ఉండేటటువంటి ఆ గ్రద్దలనేవి ఒకరిపై ఒకరు నిందించుకుంటూ గొడవలాడుకుంటూ వారిద్దరూ కూడా మాట్లాడ మానేశారు.
అలా రోజు రోజుకి రాను రాను వారింట్లో తినడానికి తిండికి గింజలు కూడా లేకుండా అయిపోయాయి. అప్పుడు ఆ రెండు గ్రద్దలు కూడా ఒక దగ్గర కూర్చుని, మనం అప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా, మన ఇంట్లో తినడానికి తిండి అన్నీ కూడా సంపూర్ణంగా ఉండేవి కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మన జీవితాలు ఇలా అయ్యాయని రెండు గ్రద్దలు కూడా ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుని ఒక ఋషి దగ్గరికి వెళ్తాయన్నమాట. ఒక సాధువు దగ్గరికి వెళ్ళి, మాకు ఈ విధంగా మేమిద్దరం ఉండేవాళ్ళం, మా కుటుంబం అనేది ఎంతో సంతోషంగా ఉండేది, మా మధ్య ఈ విధంగా గొడవలనేవి వచ్చి మా ఇల్లంతా అల్లకల్లోలమైపోయింది, మా పిల్లలు రోడ్డు మీద పరిస్థితి అంటే రోడ్డు మీద పడే పరిస్థితి అయిపోయింది, ఎందుకు ఇలా జరిగిందనే విషయాన్ని ఆ సాధువుకి జరిగిందంతా కూడా ఆ రెండు గ్రద్దలు కూడా వివరంగా వివరించారు. ఆయన కొంతసేపు ఆలోచించి వాటి చేతి రేఖలు చూసి, మీ మధ్యన మూడో వ్యక్తి ప్రవేశించింది, ఆ వ్యక్తి వల్లే మీ మధ్య ఈ విధమైన గొడవలనేవి జరిగాయి. కాబట్టి ఇక నుంచి మీరు ఎవరు కూడా ఒకరి మీద ఒకరు అనుమానాలు పడ్డం, ఒకరు చెప్పే మాటలనేవి విన్నప్పుడు మీ జీవితం అనేది ఇలాగే అవుతుందని చెప్పి ఆ సాధువు అనేది చెప్పి పంపిస్తారనమాట. అయితే అప్పటి నుంచి కూడా ఆ రెండు గ్రద్దలు ఎవరి మాట వినకుండా వారి జీవితాన్ని పిల్లా పాపలతో సంతోషంగా జీవించసాగారు. ఈ విధంగా ఎప్పుడు కూడా ఒకరు చెప్పిన మాట వినకుండా బిడ్డ, మన సొంత నిర్ణయాలతో, మన బంధువులతో, మన బంధాలపైన నమ్మకంతో ఉన్నట్లయితే ఎవరి జీవితమైనా బాగుపడుతుంది బిడ్డ. ఏదైనా బంధం అంటే భార్యాభర్తల బంధమైనా, స్నేహితుల బంధమైనా ఏదైనా సరే ఒకరిపైన ఒకరి నమ్మకం ఉండాలి. మూడో వ్యక్తి ప్రమేయం అనేది అస్సలు లేకుండా ఉండాలి. ఒకవేళ మూడో వ్యక్తి ఏదైనా మాటలు చెప్పినా సరే అక్కడికే విని వదిలేయాలి బిడ్డ. లేకపోతే నీ జీవితం అనేది సర్వనాశనమైపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరికొకరు అన్యోన్యంగా సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారమ్మా. కాబట్టి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు బిడ్డ. అప్పుడే నీ బంధం అనేది సంతోషంగా ఉంటుంది. మీ భార్యాభర్తల బంధంలోకి మూడో వ్యక్తిని అస్సలు ప్రవేశించనివ్వద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.